రెండేళ్ల తరువాత దాడుల్ని వేగవంతం చేసిన ACB, కొత్త ప్రభుత్వంలో పనితీరుకు మెరుగుపెట్టిన ACB అధికారులు. వరుస దాడులతో వణుకు పుట్టిస్తున్న ACB, అన్ని శాఖల్లోనూ ఇప్పుడు ACB దాడుల భయం. ACB దూకుడుకు అన్ని శాఖల్లో కలకలం. ఎప్పుడు ఎవరిపై దాడి చేస్తారోనన్న భయంతో వణుకుతున్న అధికారులు. 2 నెలల్లోనే పట్టుబడ్డ 5గురు అధికారులు. ఎక్కువగా కాకీలే ఉండడం చర్చానీయాంశంగా మారింది. నవాబ్పేటతో మొదలుపెట్టిన ACB ఎస్ఐని పట్టుకుని కాకీలకు గట్టి షాక్నిచ్చింది. జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ఏఈ వరకు వరుస దాడులు. ఇప్పుడు ఏ శాఖలో చూసినా ACB అధికారుల దాడులపైనే చర్చ. ACB రిమాండ్లో పట్టుబడిన అధికారులు ప్రస్తుతం జైలులో జీవితాన్ని గడుపుతూ ఇబ్బందులు పడుతున్నారు. లంచం ఇవ్వద్దు, మాకు సహకరించండని అంటున్న ACB, సమాచారం ఇచ్చిన వారి పేర్లను రహస్యంగా ఉంచుతామని భరోసా కల్పిస్తున్న ACB అధికారులు. అవినీతి అధికారులపై ACB అధికారులకు వెల్లువెత్తుతున్న ఫిర్యాదులు. ఎప్పుడు ఎవరిపై దాడి చేస్తారో తెలియని పరిస్థితి. ఈ దాడులతోనైనా అధికారులు మార్పు వచ్చేనా? ఇప్పుడు ఇదే జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్ గా నడుస్తున్న చర్చ. దాదాపు 2 ఏళ్ల నుండి జిల్లాలో ఎక్కడా ACB దాడులు లేకపోవడంతో అవినీతి అధికారుల హవా బాగా కొనసాగింది. ఇక ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం రావడంతో ACB తనదైన శైలిలో అవినీతి అధికారుల భరతం పట్టేందుకు దూకుడు పెంచింది. దీంతో లంచగొంటి అధికారులపై ACB అధికారులు చేపట్టిన వరుస దాడులు ఇప్పుడు కలకలం రేపుతుంది. ఈ దాడులతో జిల్లా వ్యాప్తంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న అధికారులంతా ఒక్కసారిగా భయంతో వణికిపోతున్నారు. ఇక ఎన్నడూ లేని విధంగా కేవలం 2 నెలల్లోనే 5గురు అధికారులకు పైగా లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ACB అధికారులకు దొరికిపోయారు. ఈ తరహా ACB దూకుడుకు అన్ని శాఖల్లోని అధికారులంతా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక అవినీతి నిరోధక శాఖ ముందుగా కాకీల ఆగడాలపై దాడుల్ని వేగం చేసి డిపార్ట్మెంట్కే షాక్ ఇచ్చింది. ఈ దాడుల్లో భాగంగా ముందుగా జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉన్న నవాబ్పేట మండల ఎస్ఐ పురుషోత్తంపై నిఘా పెట్టింది. అవినీతిపై నిత్యం భూ సెటిల్మెంట్లు, ఇతరత్ర వాటిలో వస్తున్న ఫిర్యాదులపై ACB వేగంగా స్పందించింది. ఆ వెంటనే రంగంలోకి దిగిన ACB ఒక పథకం ప్రకారం ఎస్ఐ పురుషోత్తంను ఓ భూమి విషయంలో లంచం తీసుకుంటుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని రిమాండ్కు తరలించింది.
దీంతో కాకిల్లో ఒక్కసారిగా ACB వణుకు పుట్టించింది. ఇక ఈ దాడులతోనైనా కాకిల్లో మార్పు వస్తుందని అందరు భావించారు. కానీ వీటిని పట్టించుకోకుండా అవినీతికి పాల్పడేవారు యథావిధిగా లంచం తీసుకుంటూనే పోతున్నారు. ఇక నవాబ్పేట ఎస్ఐ ఘటన మరవక ముందే జడ్చర్ల ఎక్సైజ్ సిఐ బాలాజీ లంచం తీసుకుంటూ ACB అధికారులకు పట్టుబడ్డారు. ఇక అవినీతి అధికారుల భరతం పట్టేందుకు ACB అధికారులు దూకుడు పెంచడంతో కల్వకుర్తిలో రెవెన్యూ అధికారి, ఐజలో విద్యుత్ శాఖ ఉద్యోగులు పట్టుబడ్డారు. వీరితో పాటు కొద్ది రోజుల క్రితం మహమ్మదాబాద్ ఎస్ఐ సురేష్ ఓ ప్రేమ కేసులో 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ACB అధికారులకు దొరికిపోయారు. ఇలా వరుస కేసులతో అన్ని శాఖల అధికారుల్లో ACB దాడుల ఫోబియా పట్టుకోగా, యథేచ్ఛగా జిల్లా కేంద్రంలోని మున్సిపల్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న పృథ్వీ, కాంట్రాక్టర్ యాదయ్య బిల్లుల్ని పాస్ చేసేందుకు లంచం డిమాండ్ చేశారు. ఇందుకు ఒప్పుకోని యాదయ్య వెంటనే ACB అధికారులను ఆశ్రయించగా, ACB అధికారుల సూచనల మేరకు స్థానిక మెట్టుగడ్డ ప్రాంతంలో ఏఈ పృథ్వీకి యాదయ్య 50,000 ఇస్తుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వెంటనే ఏఈని ACB అధికారులు నాంపల్లి ACB కోర్టుకు తరలించి రిమాండ్ చేశారు. ఈ ఘటనతో పట్టణ మున్సిపల్ శాఖ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇలా 2 నెలల్లోనే ACB అధికారుల దాడుల్లో 5 అధికారులకు పైగా లంచం తీసుకుంటూ పట్టుబడి సంచలనానికి దారితీశారు. ఇక్కడితో ఆగకుండా ACB అధికారులు లంచం డిమాండ్ చేసే అధికారుల భరతం పట్టేందుకు మమ్మల్ని సంప్రదించాలని, ఇందుకు మాకు ఫోన్ చేసి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. దీంతో ACB అధికారులకు కొంతమంది అవినీతి అధికారులపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం వస్తున్న ఫిర్యాదులను బట్టి చూస్తే అవినీతి అధికారులు ఇంకా దాడులు జరిపే అవకాశం కనిపిస్తున్నట్లు తెలుస్తోంది.
ఎవరైనా కానీ ప్రభుత్వ అధికారులు ప్రజల దగ్గర వాళ్ళ పని గురించి లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్ హైదరాబాద్ 1064 ఉంది. దానికి కాల్ చేస్తే డెఫినెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా పని గురించి ఎవరు కూడా డబ్బులు ఇవ్వద్దని, అలాగే ఒకవేళ ACBకి ఏమైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళ పనులు తర్వాత అవుతాయన్న అనుమానం కూడా ఎవరికి అవసరం లేదు. ఆ కంపల్సరీ కూడా అంతా లీగల్గా ఉంటే డెఫినెట్గా వాళ్ళ పనులను ఫాలోఅప్ చేయించి అవన్నీ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.